మన డిసెంబర్ 11 మరి ఆ తల్లి ఇంద్రకీలాద్రి ఆ దుర్గాదేవి దర్శించుకోవడానికి భవానీలు మరి మాల విరమణ సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి తెల్లారగట్ట నుంచి కూడా క్యూ లైన్లో వేచి ఉండారు. వాళ్ళంతా గిరి ప్రదక్షిణ చేసుకుని అన్ని కూడా వచ్చి ఉండారు వాళ్ళు. మరి అన్ని ఏర్పాట్లు ఇవాళ 6 గంటలకి ఆ తల్లి దుర్గాదేవి దగ్గర నుంచి మేము అక్కడి నుంచి అంతా కూడా సిబ్బంది, ఈవో గారు అందరం మా పాలక మండలి సభ్యులంతా కూడా వెళ్ళి అక్కడ హోమగుండంలో అక్కడ అగ్నిహోత్రం చేయడం జరిగింది. అది అయిన వెంబటే వెంటనే రెడీలో ఉన్న భక్తులకి ఇమీడియట్గా అక్కడ దర్శన భాగ్యం కల్పించాం తల్లికి. అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు హోమగుండాల దగ్గర వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క విడిముళ్ళు ఆ దగ్గరలోనే విప్పడం కానీ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇదంతా కూడా కొన్ని మేము అనుకున్నట్టుగానే బాగా ఎర్లీ మార్నింగ్ తెల్లారగట్ట 2-3 కాడి నుంచే భక్తులు భవానీలు ఎక్కడెక్కడి నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారో అప్పటికే మేము చాలామందిని పరిశీలించడం జరిగింది. మరి ఈ విధంగా వాళ్ళకి ఏ వసతులు కూడా లోపం లేకుండా అన్నీ వాళ్ళకి త్వరగా నేను భక్తులు ఇప్పుడే అడిగాం, మేము గంటలో వచ్చేసామండి, దర్శనం బాగా జరిగిందమ్మా, బాగా జరిగింది, సంతోషంగా ఉండారు. ఈవో గారు మేము ఇప్పుడే జస్ట్ ఇప్పుడే అడిగి మేము శివాలయం రావడం జరిగింది. అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తోపులాట లేకుండా ప్రసాదాలు అట్లాగే భోజనాలు కంటిన్యూస్గా నడుస్తాయి. మరి వాళ్ళందరికీ కూడా ఘాట్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా స్నానాలకు కానీ జల్లు స్నానాలు ఏర్పాటు చేసాం. ఆల్మోస్ట్ మొత్తం అందరికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు తల వెంట్రుకలు ఇవ్వడానికి కోసం కానీ అన్నిటికి కూడా ఎక్కడి నుంచో ఈ భవానీలు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా వస్తున్నారు. సివిల్లో ఎంతోమంది, ఒక్కొక్కళ్ళు అంటే నలుగురు, ఐదు, ఆరుగురు. అలాగే ముఖ్యంగా ప్రసాదాలు, లడ్డూలు కూడా వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని అని చెప్పి ప్రిపేర్ చేసి ఉంచాం కూడా. మేము 5, 6, 7 లక్షల మంది వచ్చినా కూడా అన్నిటికీ సిద్ధపడి ఉన్నాం. అంతా కూడా కంప్లీట్గా ఐఏఎస్ ఆఫీసర్లు, కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అట్లాగే మా ఎండోమెంట్స్ కమిషనర్ గారు, అలాగే మన దేవశాఖ మధ్యలో ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. దీన్ని మేము అందరం కూడా సిబ్బంది అందరితో కలుపుకుని మేము ఈవో గారు మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కంటిన్యూస్గా 5 రోజులు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తున్నాం చెబుతున్నాం మీకు.
వైదిక కార్యక్రమాలు ఆల్రెడీ ప్రారంభించాము. ఉదయం 6:30 నుంచి 7 గంటల వరకు ఈ యొక్క అగ్ని ప్రతిష్టాపనతోటి ఈ భవానీ మాల విరమణ సంబంధించిన కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఈరోజు ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్ని సకల సౌకర్యాలు ఇక్కడ దేవస్థానం నుంచి కల్పించడం జరిగింది. అన్ని చోట్ల కూడా మంచి హెల్ప్ డెస్క్ ఎక్కడా కూడా సౌకర్యాలకి లోటుపాటు లేకుండా అన్ని స్థాయిలలో, అన్ని కౌంటర్లలో, అన్ని క్యాంపులలో కూడా భక్తులు ఏ వైపు నుంచి వచ్చినా, ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానానికి ఏ వైపు నుంచి వచ్చినా అక్కడ స్టార్టింగ్లోనే మా అధికారులందరూ కూడా ఉన్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు వారి ఆధ్వర్యంలో, మొత్తం మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, దేవస్థానం యొక్క అధికారులు మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్స్, చైర్మన్స్ వారి ఆధ్వర్యంలో మొత్తం కూడా భవానీ భక్తులకు చిన్న ఇది లేకుండా, వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచిగా సౌకర్యాలు ఎక్కడ చూసినా నీళ్లు కావచ్చు, క్యూ లైన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, వారికి సేద తీర్చుకోవడానికి ఆ యొక్క షామియానాస్ కావచ్చు, లడ్డు ప్రసాదం కావచ్చు, అన్న ప్రసాదం కావచ్చు, అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పుడు వారికి మంచిగా మంచిగా పూల అలంకరణ కూడా కావచ్చు, అన్ని రకాలుగా దేవస్థానం చేశాము. ఈ 5 రోజులు రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. సౌకర్యాల విషయంలో కానీ, దర్శనం విషయంలో కానీ, ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ భవానీ భక్తులందరికీ కూడా శిరస్సు వంచి స్వాగతం పలుకుతూ అమ్మవారి దర్శనం మంచిగా చేసుకుని క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పేసి కోరుతున్నాను. చూద్దాము. ఈ రోజు దాదాపు 50,000 పైన వస్తున్నారని చెప్పేసి మాకు అంచనా ఉంది. ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా అమ్మవారి సంవత్సరం నుంచి వారికి
దేవస్థానం వారి కేక ఘంటల.